Hello everyone, welcome to Anagani kitchen. Friends, ఇవాళ నేను ఒక విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. మన గార్డెన్లో టమాటా చెట్లు బాగా పెట్టామండి. అంటే ట్వంటీ ఫోర్ ఇంటూ ట్వెల్వ్ అలాగే twelve into twelve grow bags లో టమాటా మొక్కలు అయితే పెట్టాము. అయితే అన్ని కూడా బాగా ఎలా ఉన్నాయంటే ఒత్తుగా వచ్చేసినాయండి. బాగా మనకి కిచెన్ కంపోస్ట్ వేస్తా అని చెప్పాను కదా, బాగా ఒకటి ఒకటి గుత్తులు గుత్తులుగా కాసేసి అవి గాలి తగలకుండా అయిపోయినాయి అండి. మొన్న అయితే కొంచెం దోరగా ముగ్గంగానే కోసుకొచ్చానండి. ఇదిగోండి, ఇవి ఒక్కసారి కాదండి, ఒక రెండు సార్లు హార్వెస్ట్ చేస్తే కొంచెం దోరగా ఉండగానే కోసేసానండి, లేదా పాడైపోతున్నాయి అనమాట గార్డెన్లోనే. ఇదిగోండి, ఇన్ని కాయలు అయితే వచ్చినాయండి. నేను గార్డెన్లో తీసుకెళ్ళి కూడా చూపిస్తాను, ఇంకా చాలా ఉన్నాయండి గుత్తులు గుత్తులుగా. ఇదిగోండి, ఓకేనా. అయితే ఇక్కడ ఏంటంటే ఒక విషయము, కొన్ని కాయలు ఏమవుతున్నాయి, నైట్ బాగానే ఉంటాయండి, తెల్లారేసరికి హోల్స్ వచ్చేస్తున్నాయండి, హోల్స్ పెట్టేస్తున్నాయి. మరి అవి ఏవి పెడుతున్నాయి అర్థం కావట్లేదు, ఉడతలా లేదంటే ఎలుకలా ఏమో అర్థం కాలేదండి నాకైతే. అయితే నేను దాని గురించి తెలిసిన వాళ్ళని కూడా కనుక్కున్నానండి. అయితే మనకి ఒక పురుగు ఉంటుందంటండి, దానివలన అవి లోపల మొత్తం తినేసేసి అలా డ్యామేజ్ చేసేస్తున్నాయి. అయితే దానికి సంబంధించి రెమెడీస్ ఏంటో కూడా నేను కనుక్కున్నాను, అవి మీతో షేర్ చేసుకుంటాను. అయితే ముందైతే మనం గార్డెన్కి వెళ్ళి ఎలా కాసినాయి, ఏ గ్రో బ్యాగ్స్ లో అయితే పెట్టామో అవన్నీ కూడా చూద్దాము. గుత్తులు గుత్తులుగా అయితే ఉన్నాయండి, అన్ని చూపిస్తాను. అట్లాగే ఆ టమాటాలు ఎలా అయితే పాడైనాయి అన్ని కూడా చూద్దామండి. చూసి వచ్చిన తర్వాత మళ్ళా మనం ఏ రెమెడీస్ అయితే మనం తీసుకుంటే బాగుంటుంది అనేది మీతో షేర్ చేసుకుంటాము.
మన గార్డెన్ చూద్దాం రండి. ఇదిగోండి, ఈ మొత్తం కూడా టమాటా మొక్కలండి. గ్రో బ్యాగ్స్లో పెట్టాను. ఇది పెద్ద గ్రో బ్యాగ్ అండి. ఇవైతే తీగజాతి మొక్కలంట, గుత్తులు గుత్తులుగా కాస్తున్నాయండి. ఇంకా అయితే పండలేదు మనకి. ఇదిగోండి, మొత్తం ఒకే చోట ఒక ఏడెనిమిది ఉన్నాయి ఇక్కడ గుత్తులు. ఇదిగోండి, ఇక్కడ ఒక ఐదారు ఉన్నాయి. ఇదిగోండి, కొన్ని ఏమో పాడైపోతున్నాయండి, ఏంటో అర్థం కావట్లేదు. ఇదిగోండి, హోల్స్ పెట్టేస్తున్నాయండి ఇలా. మరి అవి ఉడతలు అర్థం కావట్లేదు, మరి ఎలకలు అర్థం కావట్లేదు, పురుగులు అర్థం కావట్లేదు. ఇదిగోండి, ఇది చిన్న గ్రో బ్యాగ్ అండి. గుత్తులు గుత్తులుగా కనీసం ఒక ఇరవై ఉంటాయి దానికి. ఇదిగోండి, అక్కడక్కడేమో ఇలా పాడైపోతున్నాయండి. ఇదిగోండి, ఇగో ఇక్కడ ఆరో ఏడో ఉన్నాయి. చిన్న కుండీ అండి ఇది, ప్లాస్టిక్ దాంట్లో పెట్టాను. చక్కగా పడ్డాయండి కాయలన్నీ కూడా. నేను కిచెన్ వేస్ట్ కంపోస్టే ఇస్తానన్నమాట. ఇదిగోండి, ఇక్కడ కూడా ఉన్నాయి ఏడెనిమిది కాయలు గుత్తులు గుత్తులుగా. ఇక్కడ కూడా ఒక కాయ పాడైనట్టు కనిపిస్తుందండి. ఇదిగోండి, ఇది కూడా డ్యామేజ్ అయిపోయింది. ఏంటనేది అర్థం కావట్లేదు. పురుగు అయితే లేదండి దాంట్లో, ఆల్రెడీ మరి కొట్టేసినట్టుంది. మరి అది ఏ జీవో అయితే అర్థం కావట్లేదు మనకి. ఇదిగోండి, ఇక్కడ మళ్ళీ గుత్తులు. ఇది కూడా చిన్న కుండీ అండి, చిన్న సైజు కుండీనే. ఇదిగోండి, ఇది కూడా పాడైపోయింది.
ఇదిగోండి, ఇది భూమిలో చెట్టు అండి, చక్కగా పండింది. ఇదిగోండి మొత్తం పాడైపోయినాయి అన్నీ ఇక్కడ ఒక చోట వేసాను. ఒక ఐదారు కాయలు అయితే పాడైపోయినాయి, అసలు ఏంటో అర్థం కావట్లేదు.
ఓకే అండి, చూసారు కదా మొత్తం మన గార్డెన్లో టమాటా మొక్కలు ఎలా పెట్టాము, అవి తీగజాతిలాగా అల్లుకుంటున్నాయి. అట్లాగే గుత్తులు గుత్తులుగా ఉన్న టమాటాలు చూసాము, అట్లాగే మనకి డ్యామేజ్ అయిన టమాటాలు కూడా చూసామండి. అయితే అవి ఎందుకు అలా అయినాయి అంటే, నేను ఫస్ట్ అనుకోవడం అయితే ఏదో పురుగు అనుకున్నానండి, అలాగే ఎలుకలు లేదంటే ఉడతలు వచ్చేసి అలా డ్యామేజ్ చేసి అనుకున్నాను. అయితే నేను కనుక్కుంటే విషయము, అది బోరర్ పురుగు అంటారంటండి దాన్ని, ఫ్రూట్ బోరర్ పురుగు. అవి ఏం చేస్తాయంటే నైట్ టైంలో చేస్తాయంటే డ్యామేజ్. అవి లోపలికి వెళ్ళిపోయి మొత్తం కాయను మొత్తాన్ని కూడా పాడు చేసేస్తాయంట. దానికి రెమెడీస్ కూడా చెప్పారండి. అయితే నెక్స్ట్ ఇంకోటి, ఆ పురుగే కాకుండా మనం ఏంటి వాటర్ పెట్టేటప్పుడు టమాటా మొక్కల మీద అంటే పాదులో చల్లాలి, నీళ్లు పాదులో పెట్టాలి, అంతేగాని ఆ టమాటా కాయలు ఏవైతే ఉన్నాయో ఆ టమాటాల మీద కానివ్వండి ఆ చెట్టు మీద పడకుండా పాదులో పెడితే సరిపోతుంది. మనం ఏంటి టమాటాలకి తగిలేటట్టు అలాగే చెట్టుకు తగిలేటట్టు నీళ్లు కనుక పోస్తే అవి టమాటాలు నీరు ఎక్కువైపోయి కుళ్ళిపోయే ప్రమాదం ఉంది. ఈ బోరర్ పురుగు అనే దానికి మరి అవి అలా చేయకుండా ఉండడానికి మరి ఏం చెయ్యాలి, ఏం చర్యలు తీసుకోవాలనే దాని గురించి చూద్దామండి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, మనం నీమ్ ఆయిల్ ఐడియా ఉంది కదా, నీమ్ ఆయిల్, ఆ నీమ్ ఆయిల్ని మనం వన్ is to ten రేషియోలో తీసుకుని, అంటే వన్ is to ten అంటే మీకు అర్థం కావాలంటే ఇంకో విషయం చెబుతాను. ఒక ఫైవ్ లీటర్స్ బకెట్లో వాటర్ తీసుకోండి. ఫైవ్ లీటర్ బకెట్స్లో వాటర్ తీసుకుని ఒక దానికి మనకి ఒక ఫైవ్ ఎంఎల్ మూత ఉంటుంది కదండి, ఆ మూతలో ఫైవ్ ఎంఎల్ దాకా తీసుకునేసి టెన్ లీటర్స్ అయితే కనుక టెన్ ఎంఎల్ తీసుకోండి. ఆ వాటర్లో కలిపేసి, అయితే అది మొత్తం డైల్యూట్ అవ్వడానికి మనం ఏంటి కొంచెం సబ్బు నీళ్లు కానివ్వండి, కొంచెం షాంపూ కానివ్వండి తీసుకుని అది మొత్తం కూడా కలిపేసేసి మనం మొక్క మీద అలాగే ఆ కాయల మీద కూడా స్ప్రే చేసేస్తే ఇది మనం నివారించవచ్చు. లేదంటే కనుక ఇంకొక ఆప్షన్ ఏంటి అంటే వెల్లుల్లి అలాగే అల్లం, ఈ రెండింటిని మనం వాటర్లో ఒక నైట్ అంతా నానబెట్టేసి, ఆ రెండింటిని అంటే కచ్చాపచ్చా కదని చేసి నైట్ అంతా నానబెట్టేసి ఆ వాటర్ని కూడా మనం అంటే ఒక లీటర్ వాటర్ అంటే ఏంటి అవి కలిపిన వాటర్ ఏవైతే ఉన్నాయో ఒక లీటర్ వాటర్ని తీసుకుని దాంట్లో డైల్యూట్ చేసేసుకుని వాటిని ఒక ఫైవ్ లీటర్స్లో డైల్యూట్ చేసేసుకుని దాన్ని కూడా మనం మొక్క మీద చల్లుకుంటే కూడా రిజల్ట్ కనపడుతుంది అని చెప్పారండి మనకి. నేనైతే ఈ రెండు రెమెడీస్ చేద్దాం అనుకుంటున్నాను. అలాగే వాటర్ని కూడా ఎక్కువగా టమాటా మొక్కలకి ఇవ్వకూడదని చెప్పారండి. ఈ రెండు రెమెడీస్ చేసిన తర్వాత మనం రిజల్ట్ చూద్దాము. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు చూసారు కదండి మనకి గుత్తులు గుత్తులుగా ఉన్నాయి కదా, ఎప్పుడు కూడా టమాటా మొక్కలకి ఏంటంటే ఆ కాయలు వచ్చిన టైంలో గాలి తగులుతూ ఉండాలండి. అంటే ఫస్ట్ నుంచే మనకి ఏంటి ఎక్స్ట్రా వచ్చినటువంటి కమ్మ కొమ్మల్ని అవన్నీ కూడా కట్ చేసుకుంటా ఉంటే మనకి అంత ఒత్తుగా ఉండదండి. అవి కూడా నేను చేయకపోవడం వల్ల ఏమైందంటే మొత్తం గుబురుగా వచ్చేసింది అనమాట. దానివల్ల కూడా గాలి తగలట్లేదు. ఎప్పుడు కూడా గాలి తగులుతూ ఉండాలి, ఎండ కూడా తగలాలండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, చూద్దాం మనం ఈ రెండు రెమెడీస్ పాటించి, ఇది నీమ్ ఆయిల్ స్ప్రే చేయడము, అలాగే ఈ అల్లం వెల్లుల్లి ద్రావణం స్ప్రే చేసేసి రిజల్ట్ ఎలా ఉంది అనేది చూసి నేను మళ్ళీ ఇంకో వీడియో చేస్తాను ఫ్రెండ్స్. Thank you.